హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈరోజు శుక్రవారం మరియు సంకష్టహర చతుర్థి కలయిక అత్యంత పవిత్రమైనది. ఈ రోజున వినాయకుణ్ణి ప్రత్యేకంగా ఆరాధించడం ద్వారా అన్ని అడ్డంకులు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయి. Lakshmi Ganapathi అనుగ్రహంతో ధనలాభం, సకల సంతోషాలు కలుగుతాయి. వినాయకుడిని ఆరాధించడం వలన విఘ్నాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. ఎలాంటి అడ్డంకులు ఉన్నా సరే తొలగిపోతాయి. ప్రతి పనిలో విజయం అందుతుంది. అక్టోబర్ 10 అంటే ఈరోజు సంకష్టహర చతుర్థి. ఈరోజు వినాయకుడిని ప్రత్యేకించి ఆరాధించడం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా Lakshmi Ganapathi అనుగ్రహం ఉంటే ఏడాది అంతా కూడా డబ్బుకి లోటు ఉండదు. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదించొచ్చు. ఆర్థిక ఇబ్బందులే ఉండవు. అప్పులు తీరిపోతాయి. మీకు రావాల్సిన డబ్బు కూడా మీ చేతికి వస్తుంది. ఇలా దీపారాధన చేస్తే మంచిది. ఒక ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెట్లు బియ్యం పొయ్యండి. ఈ వస్త్రానికి కొంచెం పసుపు కుంకుమ రాయండి. కొన్ని తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరాలు కూడా వేయండి. 11 రూపాయి కాసులు కూడా వేయండి. ఆ తర్వాత మూటను కట్టేసి వినాయకుడి దగ్గర పెట్టి ప్రార్థించండి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి నాడు ఆచరించడం వలన మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఉదయం పూట ముడుపు కట్టిన తర్వాత సాయంత్రం ఆ బియ్యంతో పొంగలి చేసి ఇంట్లో వారంతా తింటే మంచిది. Lakshmi Ganapathi అనుగ్రహం కలిగి సకల సంతోషాలు ఉంటాయి. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఖర్చులు తగ్గి అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు. సంకష్టహర చతుర్థి ప్రత్యేకత. ఈసారి శుక్రవారం రావటం మంచిది. లక్ష్మీదేవికి ఆధిపత్యం ఉన్న రోజు. సంకటహర వ్రతం చేస్తే మరీ మంచిది. సాయంత్రం చంద్రదర్శనం చేయాలి. సంకటనాశన Ganesha Stotram చదవాలి. ఇలా చేయడం వలన అనుకున్నవన్నీ కలుగుతాయి. ధనం లభిస్తుంది. వివాహం కానివారికి కూడా వివాహం జరుగుతుంది. సంతానం లేనివారికి సంతానం కూడా లభిస్తుంది. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. శుక్రవారం సంకష్టహర చతుర్థి నాడు వినాయకుడిని పూజించి స్తోత్రం చదివితే కోరికలన్నీ తీరుతాయి. Lakshmi Ganapathi అనుగ్రహంతో అప్పుల బాధలు తొలగిదన లాభం, వివాహం, సంతానం వంటి శుభాలు కలుగుతాయి. ఆటంకాలు తొలగి సంతోషంగా జీవించండి.